అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బై మూడవ భాగం. జరిగిన కథ. నేత్రకు నైనా సంగతి తెలిసి ఇంటికి రమ్మని ప్లాన్ చేసి తనకి జన్మలో మర్చిపోలేని మర్యాద చేసి పంపించిన నేత్ర రాధి. ఇక మీదట నైనా వెళ్ళిన తీరు తలుచుకుంటూ పడి పడి నవ్వుతున్నారు జై అజయ్. నేత్రారాధి తమ గెటప్లను తీసేసి వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. నవ్వింది చాలేండి, ఈ మాత్రం దానికి ఓ స్కెచ్లు వేస్తూ కూర్చున్నారు. <laughs> నాకేం తెలుసు నువ్వింత ఈజీగా దాన్ని వదిలిస్తావని. అయినా ఇద్దరు ఏం కలిసి కుమ్మేశారే దాన్ని. రాధి అయితే మరీను, అది చచ్చినా ఇంకొక మగాడి వైపు కన్నెత్తి చూడదు. మిలిటరీ ఆఫీసర్ కూతుర్ని ఆ మాత్రం కుమ్మకపోతే ఎలా? టైం సరిపోలేదు కానీ ఇంకో రౌండ్ వేసుకుంటే బాగుండేది వదినా. చాలే, ఇప్పుడు కొట్టిన దెబ్బలకే అది వారం రోజులు లేవలేదు, ఇంకా కొడితే చచ్చూరుకుంటుంది. సరేలే, దాని పీడ వదిలింది కదా, రేపు నేత్రని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇక ఆ విషయం వదిలేసి హాయిగా నిద్రపోదాం రండి. ఓకేరా, వెళ్ళి పడుకోండి. ఏ మీరు పడుకోరా? మాకింకా లైసెన్స్ రాలేదు కదా, గదిలోకి వెళ్తే బాగోదు. ఇక్కడే కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతాం, కానీ మీరు వెళ్ళండి. ఓకే అయితే గుడ్ నైట్. జై నేత్ర గదిలోకి వెళ్ళిపోయారు. రాధ నవ్వుతూ అజయ్ వద్దకు వచ్చి కూర్చుంది. నీకు కూడా ఇలాంటి వగలాడేమైనా తగిలిందా? మనకంత సీన్ లేదులే. అయినా నిజంగా ఎవరైనా తగులుకుంటే నువ్వు దాన్ని బతకనిస్తావా చెప్పు? కోసి కారం పెట్టి సముద్రంలో కలిపేయవు. కరెక్ట్గా చెప్పావు. ఫ్యూచర్లో కూడా ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో. అజయ్ నవ్వుతూ తన చేయి పట్టుకొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఓయ్ ఏంట్రా ఇది? అబ్బా, ఇంత మంచి ఏకాంతాన్ని మిస్ చేసుకోవడం ఎందుకు? కంటిన్యూ అయిపోదామా? అయిపోదాం. మా అమ్మా నాన్ని పర్మిషన్ అడిగి అప్పుడు కంటిన్యూ అవుదాం. నీ తింగరి మాలోకం, ఇలాంటివి ఎవరైనా అమ్మా నాన్నలకి చెబుతారా? చెప్పకుండా చేస్తున్నామంటే తప్పనే కదా అర్థం. అబ్బో, సరే అయితే కబుర్లు చెప్పు కాసేపు. ఏం చెప్పాలి? మా కాలేజ్ విషయాలు చెప్పనా? కాసేపు తన కాలేజ్ విషయాలు చెప్తూ అజయ్ వైపు చూసేసరికి కూర్చొని జోగుతూ ఉన్నాడు. నవ్వుకుంటూ అజయ్ని సోఫాలోనే పడుకోబెట్టి తన పక్కన కూర్చుంది. జై గదిలోకి రాగానే నేత్రని చుట్టేశాడు. తను దూరంగా తోసింది. ఏమైందే? ముందు స్నానం చేసి రండి. నేను ఫ్రెష్గానే ఉన్నాగా. ఉన్నారు, కానీ మీ ఒళ్ళంతా నైనా సెంటు వాసనే వస్తుంది. ముందు దాన్ని వదిలించుకొని రండి. ఏం చేయను, అది మీద పడిపోతుంటే. అబ్బా, మీరు బాగానే ఎంజాయ్ చేశారుగా. హా, ఎంజాయా? ఆ ప్లేస్లో నువ్వుంటే అసలైన ఎంజాయ్మెంట్ అంటే ఏంటో చూపించేవాణ్ణి. కబుర్లు చాలులేండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. జై ఫ్రెష్ అయ్యి వచ్చాడు. నేత్ర బెడ్ మీద పడుకొని తనలో తానే నవ్వుతూ కనిపించింది. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆ నైనాన్ని తలుచుకుంటే నవ్వొస్తుందండి. అయినా బుద్ధిగా పెళ్లి చేసుకోక దానికి ఇదేం మాయరోగం? కొంతమంది అంతే, ఎంజాయ్మెంట్ పేరుతో జీవితాల్ని నాశనం చేసుకుంటారు.
అదే ఎంజాయ్మెంట్ లైఫ్ పార్ట్నర్తో చేస్తే ఇంకెంత బాగుంటుందో అన్న విషయం వాళ్ళకి తెలియడం లేదు. అది ఎప్పటికి అర్థం చేసుకుంటారో. మీరు నిజంగా నాతో సంతోషంగా ఉన్నారా? అదేంటి అలా అడిగావు? చెప్పండి. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఒక మధురానుభూతిగానే ఉంటుంది నేత్ర. నువ్వెప్పటికీ నాకు మహారాణివే. బాగా అలసిపోయావు కానీ ఇక నిద్రపో. Good night. మరుసటి రోజు పొద్దున జై నేత్ర రెడీ అయి కిందకి వచ్చారు. అజయ్ రాధి ఇంకా నిద్రపోతూనే కనిపించడంతో దగ్గరకు వచ్చి అజయ్ నెత్తి మీద ఒకటి మొట్టాడు. ఆ ఏంట్రా, బారెడు పొద్దెక్కింది. అలా నిద్రపోతుంటే కొట్టక ముద్దు పెట్టుకోవాలా? ఒళ్ళు విరుచుకుంటూ గడియారం వైపు చూశాడు అజయ్. అమ్మో, తొమ్మిదైందా? మీరు హాస్పిటల్కి బయలుదేరిపోయారా? మరి సరే సరే, మీరు వెళ్తూ ఉండండి, మేము వెనకే వచ్చేస్తాం. ఆయన అలాగే అంటారులే అన్నయ్య, మేము వెళ్ళొచ్చేస్తాంలే, మీరు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయండి, మీరు రండి. నీ చెల్లెలు ఆర్డర్ వేసిందిగా, వెళ్ళొస్తాం అయితే. అమ్మా నాన్న వచ్చేస్తూ ఉంటారు, మీరు ఫ్రెష్ అవ్వండి. సరే రాజయ్. జై నేత్ర బయటకు వచ్చి కారులో హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్ బయట కారాపి ముందుకు వచ్చేసరికి రాధాకృష్ణ వెయిట్ చేస్తూ కనిపించారు. ఆశ్చర్యంగా చూస్తూ, అమ్మా మీరేంటిక్కడ? ఈరోజు నేత్రకి చెకప్ ఉంది కదరా, అందుకే ఊరు నుంచి ఉదయాన్నే బయలుదేరి వచ్చేసాం. ఎందుకత్తమ్మా అంత శ్రమ, ఈయనున్నారు కదా నా పక్కన. అదేం కాదులే నేత్ర, ఇవాళ నీకు స్కాన్ తీస్తానని చెప్పారు కదా, మనవణ్ణి చూసుకోవాలని ఆతృతగా ఉందిలే మీ అత్తమ్మకి. కృష్ణ మాటలకి నవ్వుతూ లోపలికి నడిచారు నలుగురు. నేత్రని చెకప్ చేస్తూ పక్కనే ఉన్న జై వైపు చూసింది డాక్టర్. జై మానిటర్ వైపు చూస్తూ ఉన్నాడు. ఆమె స్కాన్ తీస్తోంది. డాక్టర్, బేబీ కనిపించడం లేదేంటి? అనుమానం వెళ్ళబుచ్చాడు జై. మిస్టర్ జయదేవ్, థర్డ్ మంత్కే బేబీ పూర్తిగా ఫామ్ అవ్వదు, పిండం మాత్రమే ఫామ్ అవుతుంది. ఓ, గజిబిజిగా కనిపిస్తుంటే డౌట్ వచ్చింది. ఎనీవే, మీ వైఫ్ కడుపులో ఉన్నది ఒక్క పిండం మాత్రమే కాదు. ఉదయం జ్యూస్ తాగి రెండు దోశలు తింది డాక్టర్, ఇంకా అరిగుండవులేండి. డాక్టర్ జై వైపు ఒక లుక్ ఇచ్చింది. నేత్ర నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేసి నవ్వు ఆపుకుంటూ డాక్టర్ వైపు చూసింది. సారీ డాక్టర్, మీ ఆయనకి వెటకారం ఎక్కువ అనుకుంటాను. అదేం లేదులే డాక్టర్, ఏదో ఎగ్జైట్మెంట్లో అలా అనేశారు. మీరు చెప్పండి, బేబీ హెల్దీగానే ఉంది కదూ? బేబీ కాదు, బేబీస్. అంటే ఇద్దరా డాక్టర్? ఎగ్జైట్ అవుతూ అడిగాడు జై. ఆ, మీ స్పీడ్కి ఇద్దరు తక్కువని ముగ్గురినిచ్చాడులేండి ఆ దేవుడు, నవ్వుతూ చెప్పింది డాక్టర్. ఏంటి ముగ్గురా? జై నేత్ర ఒకేసారి అన్నారు. అవును, మీ వైఫ్ కడుపులో ఉన్నది మూడు పిండాలు, ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇద్దరు మానిటర్ వైపు చూశారు. అప్పుడే రూపుదిద్దుకుంటున్న ఫీటస్లు మూడు విడివిడిగా కనిపించాయి. జై సంతోషంలో ఉబ్బి తప్పిపై నేత్రనుకొని పక్కనే ఉన్న డాక్టర్ చెంప మీద ముద్దు పెట్టాడు. ఆవిడ చెంప మీద చేయి పెట్టుకొని అయోమయంగా జై వైపు చూసింది. జరిగింది గుర్తించి వెంటనే నాలుక కరుచుకొని సారీ చెప్పాడు. ఏంటయ్యా ఇది, మొదటిసారి నీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు ఎత్తుకొని తిప్పావు, ఇప్పుడు ఏకంగా ముద్దు పెట్టేశావు. సారీ డాక్టర్, సారీ, ఏదో ఎగ్జైట్మెంట్.
నిన్ను ఈ పిల్ల ఎలా భరిస్తుందో తెలియదు కానీ పావు గంటలో నాకు మాత్రం చుక్కలు చూపించావు. నువ్వు బయటకు పోనాయనా ముందు ప్లీజ్. మరి రిపోర్ట్స్ నీ వైఫ్ చేతికిచ్చి పంపిస్తా కానీ నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు. Okay okay, once again sorry doctor. Jai బయటికి వెళ్ళిపోయాడు. డాక్టర్ నవ్వుతూ నేత్రవైపు చూసింది. మీ ఆయనకి నువ్వంటే చాలా మీ ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటాను. అవును డాక్టర్, అది అర్థమవుతుందిలే. డాక్టర్, ముగ్గురు అంటే పర్లేదు కదా? అంటే పోషకాహారం ముగ్గురికి సమానంగా అందుతుందా లేక? నీ డౌట్ నాకు అర్థమైంది, don't worry. నువ్వు తీసుకునేది ఏదైనా ముగ్గురికి సమంగానే చేరుతుంది. బాగా తిని నేనిచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడు చాలు. Okay doctor. సరే, డ్రెస్ సర్చ్ చేసుకోనరా. జై బయటికి వచ్చేసరికి రాధిక అజయ్ కూడా హాస్పిటల్కి వచ్చారు. మీరేంట్రా ఇంటి దగ్గరే ఉండమన్నాం కదా? ఎక్కడా ఈ రాధి నిలబడనిస్తేగా. అమ్మా నాన్న కూడా ఊర్లో లేరు, మనం కూడా వెళ్ళకపోతే ఎలా అని నన్ను లాక్కొచ్చింది. అదేం లేదన్నయ్యా, తనే వెళ్దామన్నాడు. ఇంతకీ డాక్టర్ ఏమన్నారు? అంతా ఓకే కదా? ఓకే కాదు. ఏమైంది? అందరూ ఆతృతగా అడిగారు. జై అందరి వైపు చూస్తూ కన్నుగీటి ట్రిపుల్ ధమాకా. అర్థం కాలేదా? ఒక్కరు కాదు ముగ్గురు. ఏంటి? అవును. రే కంగ్రాట్స్ రా అజయ్ నవ్వుతూ జైని హత్తుకున్నాడు. కృష్ణగారు కంగ్రాట్స్ చెప్పి భుజం మీద చెయ్యేసి నిలబడ్డారు. రాధ సంతోషంగా ఇద్దరిని చూస్తూ ఉంది. ఇంతలో నేత్ర బయటకు వచ్చింది. రాధిక నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్రని హత్తుకుంది. రాధ నేత్రని మురిపెంగా చూస్తోంది. మీరు కూడా వచ్చేసారా? ఎందుకన్నయ్యా, ఆయన తీసుకొచ్చారు కదా. ఫ్యామిలీ అన్నాక అన్నింట్లో భాగం పంచుకోవాలి. వాడొస్తే మాత్రం మేము రాకుండా ఉంటామా? సరే సరే, ముందు ఇంటికి వెళ్దాం పదండి. ప్రియమైన శత్రువు డెబ్బై మూడో భాగం సమాప్తం.